హాయ్ అండి, welcome back to our channel. ప్రతి ఒక్కరికి గార్డెనింగ్ చేయడం అంటే చాలా ఇష్టం కదండి. చిన్న ప్లేస్ ఉన్నా కూడా మనం ఒక చిన్న రెండు మూడు మొక్కలు పెట్టుకున్నా కూడా చాలు. లేదా ఏదైనా పూల మొక్కలే కావచ్చు, లేదా ఏదైనా ఇట్లా గ్రీన్ లీవ్స్ కానీ ఇష్టం ఉంటుంది కదండి. సో ఈరోజు మా చిన్న బాల్కనీలో అంటే అపార్ట్మెంట్లో చిన్న ప్లేస్లో మేము వేసుకున్న మొక్కలు, అలాగే ఈరోజు నేను ఏమేమి కోసుకున్నామో అవన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇది బచ్చలి, అలాగే కొత్తిమీర, వామాకండి. ఇది లాస్ట్ వీక్ నేను ఇది హార్వెస్ట్ చేసి నేను రెసిపీస్ కూడా చేసాను అనమాట. బచ్చలి కూర పప్పు, కొత్తిమీర పచ్చడి, అలాగే వామాకుతో రసము. వామాకు చాలా మంచిదండి. ఇంట్లో గ్రీన్ లీవ్స్ ఇలా చిన్న చిన్నవి మనకున్న ప్లేస్లో పెంచుకుంటే చాలా మంచిదండి. ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది మన మొక్కల నుంచి కోసుకున్నవి. ఇది కొత్తిమీర అండి. మళ్ళీ అదే పాటలో అది అంత పెద్దగా చెట్టులాగా పెరిగిందండి. ఇలా చేయగానే ఒక వన్ వీక్లో మళ్ళీ వస్తుందన్నమాట. ఇది మనకు ఒక టూ త్రీ డేస్ సరిపోతుంది. మెంతులు వేస్తే చాలా త్వరగా ఎనుకుంటుందండి. మెంత్యాకు మనకు త్వరగా వస్తుంది. కానీ కొత్తిమీర అలా కాదండి. వేసినవి అన్నీ మొలకలు రావాలని లేదు, కొన్ని చాలా వరకు కొన్ని రావండి. సో అది ఎలా చేయాలో నేను ఈరోజు చెప్తానండి. అలాగే నేను ఇక్కడ వెనుక మాకు బాల్కనీలో ఓపెన్ ఏమీ ఉండదండి, ఇలా మొత్తము నెట్ వచ్చేస్తుంది. సో అక్కడికి బర్డ్స్ వచ్చేసి ఎప్పుడు ఉంటాయన్నమాట. ఒక పది పదిహేను వస్తాయండి ఒక్కోసారి. మేము అపార్ట్మెంట్స్కి వచ్చిన తర్వాత చాలా బర్డ్స్ కనిపించాయి అనమాట. సో అప్పుడు మేము కొన్ని బియ్యం వేయడము, ఆ ప్రసాదం పెట్టినప్పుడు అటు వేయడము, అలా వేస్తూ ఉంటే అవి వచ్చి తినడం స్టార్ట్ చేసి అలా అలా క్రౌడ్ పెరిగిపోయింది. సో మేము అప్పటి నుంచి ఒక డబ్బాలో బియ్యం వేసేసుకొని డైలీ వేస్తూ ఉంటామండి. మార్నింగ్ సెవెన్ ఎయిట్ లోపు వేస్తానండి, మళ్ళీ మధ్యాహ్నం వేస్తాను. ఒకవేళ మీకు అలా ఏమైనా అవకాశం ఉంటే తప్పకుండా చేయండి. బర్డ్స్ అలా ఫుడ్ లేకుండా వాటర్ లేకుండా ఎన్నో చనిపోతూ ఉంటాయి కదండి. సో మీకు ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, వాటికి ఫుడ్ చాలా అవసరం. ఒకవేళ మీకు ఏమైనా ఈ ఐడియా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ప్రత్యేకించి మందార మొక్కలు అలాగే గులాబీ మొక్కలు మాత్రమే నేను బయట నుంచి తీసుకొచ్చినవండి. ఇంకా మిగిలినవి ఇవన్నీ కూడా మనము కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు ఏవైనా అందులో వేస్తే పాలకూర, తోటకూర, పుదీనా అవన్నీ అలా మొలిచినవేనండి. పొనగంటి కూర కూడా ఉంది, బచ్చల కూర ఉంది. ఒక ధనియాలు మెంతులు మాత్రం నేను రెగ్యులర్గా వేస్తాను. అయితే ఎప్పుడు ధనియాలు వేసినా కూడా అంత బాగా రావట్లేదు మాకు అని చెప్తారు. సో వాటిని కొంచెం స్ప్లిట్ చేయాలండి. యాజ్ it is అలాగే ఓల్ ధనియాలు వేస్తే తొందరగా ఏమంటారు మొలక రాదండి. సో వాటిని కొంచెం స్ప్లిట్ చేయాలి. అయితే నేను ఈసారి ధనియాలన్నీ పాడైపోయాయి అనమాట, పుచ్చు వచ్చేసింది. నేను అది ఓపెన్ చేయకుండా అలాగే ఉంచాను. ఒక వన్ టూ మంత్స్ దాకా నేను తెచ్చిన ప్యాక్ ఓపెన్ చేయలేదండి. సో వాటిని మొలకలు వస్తాయో చూద్దామని చెప్పేసి నేను కొన్ని శాంపిల్గా వేసి చూశాను. వెంటనే ఒక త్రీ ఫోర్ డేస్కి చిన్న చిన్నగా మొలకలు రావడం స్టార్ట్ అయిందండి. సో అప్పుడు నేను ఇంకా ఒక గుప్పెడంతా ఈ పాట్లో వేసానండి. చూడండి ఎంత ఫ్రెష్ కొత్తిమీర వచ్చిందో. ఒకవేళ మీ కనుక ఇంట్లో ధనియాలు ఎప్పుడైనా మనం తెచ్చినవి, కొన్నిసార్లు మనం మాల్స్లో తీసుకొచ్చినవి పుచ్చు పట్టేస్తాయి త్వరగా, తొందరగా హోల్స్ వస్తాయి. అలాంటివి త్వరగా ఏనుకుంటుందండి. మీరు అవి పాడైపోయాయి కదా అని పడేయకండి, వాటిని ఇలా పెట్టుకొని మనకు ఫ్రెష్ కొత్తిమీర వస్తుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి.
ఇది లాస్ట్ వీక్ చెప్పాను కదండి, కొత్తిమీర కట్ చేసాం మేము. చూడండి మళ్ళీ వచ్చింది. జస్ట్ ఒక వన్ వీక్లోనే కొత్తిమీర ఇంత ఇంత పెద్దగా అవుతుందండి. రెండు రకాల ఉంది, ఒకటేమో చిన్నగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.